హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద గగన్ని ఇంట్లోకి తీసుకెళ్లి కూర్చోబెట్టి కాఫీ ఇవ్వగానే, అత్తయ్య సడన్గా మా నాన్నని చూస్తే గన మీ అబ్బాయి ఇందుకోసమే కదా మీరిద్దరు నన్ను ఆపారు అని చెప్పేసి మన ఇద్దరిపైన కోపడతారేమో అత్తయ్య, ఎందుకు వచ్చింది, ముందే మా నాన్న వస్తున్నారు అని మీ అబ్బాయికి చెప్పేద్దాం అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. చెప్తాము అని చెప్పి నన్ను కలుపుతావేంటమ్మా, నువ్వు ఒక్కదానివే చెప్పు అని చెప్పేసి శారద కూడా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను కాఫీ తాగేసి, అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నా కోసం ఆల్రెడీ ఆఫీసులో క్లయింట్లు వెయిట్ చేస్తున్నారమ్మా అని చెప్పేసి ఇక భూమి శారద చెప్తున్నా కూడా వినిపించుకోకుండా ఇక గగన్ ఆఫీస్కి వెళ్ళిపోవడానికి కారు దగ్గరకు వస్తాడు. సరిగ్గా అప్పుడే శరత్చంద్ర ఇంకా అపూర్వ ఇద్దరు కూడా కారు దిగి అలా లోపలికి వస్తూ ఉంటే గన, ఆగండి మీరంతా ఎందుకు వచ్చారు అని చెప్పేసి గగన్ అంటాడు. అదేంటి అల్లుడు గారు అని చెప్పేసి శరత్చంద్ర పిలవగానే ఇక గగన్ అయితే, ఏంటి అల్లుడు గారా, ఏంటండి ఈరోజు అల్లుడు గారు అని కొత్తగా పిలుస్తున్నారు, మనిద్దరం ఒకరికొకరం శత్రువులం తప్ప మనిద్దరి మధ్య ఎలాంటి వావి వరుసలు లేవు అని చెప్పేసి గగన్ అంటాడు. లేవు కావు అనుకుంటే అయిపోతుందా అల్లుడు గారు, మా అమ్మాయి మీ ఇంట్లో ఉంది, సమాజంలో మీ భార్యగా ముద్రపడిపోయింది, అప్పుడు మీరు ఎంత కాదనుకున్నా మా అల్లుడు గారే అవుతారు కదా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక గగను కోపంతో అపూర్వ చేతిలో ఉన్న ప్లేట్ని విసిరిపడేసి, చూడు వద్దు వావి వరుసలు కలిపేసి అల్లుడు గారు అని పిలవద్దు అని చెప్పేసి గగన్ అంటాడు. చూడండి మిమ్మల్ని మా అమ్మాయిని ఇద్దరిని కూడా ఇంటికి పిలుద్దామని వచ్చాం అల్లుడు గారు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే గన, చూడండి మీ అమ్మాయి మీ ఇంటికి రావాలి అని అనుకుంటే గన మీరు ఇంత దూరం హంగు హార్బాటాలతో రావాల్సిన అవసరం లేదు, ఒకే ఒక్క ఫోన్ చేస్తుంటే నేనే మీ అమ్మాయిని పంపించేవాడిని అని చెప్పేసి ఇక గగన్ అయితే, అమ్మ వీళ్ళు దేనికోసమో వచ్చాను అని అంటున్నారు కదా, అది ఇచ్చి పంపించేసే అమ్మా అని చెప్పేసి గగన్ వెళ్ళిపోబోతూ ఉంటే గన, ఇంటికి తీసుకెళ్లడం మాత్రమే కాదు అల్లుడు గారు, మీకు మా అమ్మాయికి ఇద్దరికి కూడా మా ఇంట్లో శోభనం ఏర్పాట్లు చేయబోతున్నాం అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఇక గగన్ అయితే కారు ఎక్కకుండా ఆగిపోయి అపూర్వ దగ్గరకు వచ్చి నవ్వుతూ, అత్తయ్య ఈ విషయం మీరు ముందే చెప్పాలి కదా, ఇన్ఫ్యాక్ట్ మీరు ఫోన్లో ఈ విషయం చెప్పింటే గన మీకు ఘనంగా స్వాగతం పలికేవాడిని కదా అమ్మ, నన్ను భూమిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి మొదటిసారిగా మొదటి కార్యం జరిపించడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చారు కదమ్మా, వీళ్ళని ఇంట్లోకి తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే అలాగే నాన్న అని చెప్పేసి ఇక శారద అయితే రెండు అన్నయ్య గారు అంటూ శరత్చంద్ర అపూర్వ వచ్చిన ముత్తైదువులందరినీ కూడా లోపలికి తీసుకెళ్లి మర్యాదలు చేస్తుంది. తర్వాతేమో భూమి మీ అమ్మ నాన్నలకి కాఫీ తీసుకురాపో అని చెప్పేసి చెప్పగానే అత్తయ్య మీరు కూడా రండి అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో ఇక కాలేజ్లో క్లాస్ రూమ్లో ఇక నోట్స్ రాసుకుంటూ ఇక శివ అయితే కన్నా బిందుని చూస్తూ ఉంటాడు. ఇక బిందు కూడా వెనక్కి తిరిగి శివ వైపు చూస్తూ ఉంటుంది. అయితే వీళ్ళిద్దరికీ మధ్యలో పూరి ఉంటుంది. ఇక పూరి అయితే శివ తనకే సైట్ కొడుతున్నాడు అని చెప్పేసి, వీడు బాగానే నా కోసం సైట్ కొడుతున్నాడు కానీ ఇంట్లో ఈ ధైర్యం ఉండదేంటో అని చెప్పేసి ఇక పూరి కూడా శివని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అర్థమవుతుంది లేరా నువ్వు నాకు పడిపోయావని, నా అందం అలాంటిది అని చెప్పేసి పూరి తన మనసులో అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో శివ లంచ్ టైంలో అందరూ ఉంటారు, మూడు గంటలకి కాలేజ్ గ్రౌండ్లో కలుద్దాం అని చెప్పేసి ఒక లెటర్ రాసేసి అది బిందుకు వేసేస్తాడు. ఇక బిందు ఫ్రంట్ బెంచ్లో ఉండడం వల్ల సార్ పిలవగానే సారీ సార్ అని చెప్పేసి భయంతో ఇక ఆ పేపర్ని అలా వెనక్కి విసిరేస్తుంది. అది వెళ్ళి పూరి ఒడిలో పడిపోతుంది. తర్వాత ఏమో ఇక పూరి శివ తన కోసమే రాశాడు అని చెప్పేసి ఆ లెటర్ ఓపెన్ చేసి లంచ్ టైంలో అందరూ ఉంటారు, మూడు గంటలకి కాలేజ్ గ్రౌండ్లో కలుద్దాం అని చెప్పేసి రాసిన మాటల్ని చదువుకుని మురిసిపోతూ ఉంటుంది. తర్వాతేమో మీ అబ్బాయి ఏంటత్తయ్య ఇంత వింతగా ప్రవర్తిస్తున్నాడు, ఇన్నాళ్ళు మాకు పెళ్లి కాలేదు అని చెప్పేసి బుకాయించాడు, ఇప్పుడేమో శోభనం అంటూ ఉంటే గన సరే అని అంటున్నాడు అని చెప్పేసి భూమి శారదతో చెప్తూ ఉంటే గన సంతోషమే కదమ్మా, మీ ఇద్దరు ఒకటి కాబోతున్నారు, అంతకంటే నాకు కావాల్సింది ఏముంది అని చెప్పేసి శారద ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటుంది. అది కాదత్తయ్య, మా ఇంటికి వెళ్ళాక ఆయన ఇంకెంతలా గొడవ పడతారో అని నాకు భయంగా ఉంది అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా, నా కొడుకు మరీ అంత మూర్ఖుడేం కాదు, వాణ్ణి తప్పుగా అనొద్దు అని చెప్పేసి ఇక శారద అయితే కాఫీ పెట్టు అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి కాఫీ తీసుకొని రాగానే భూమి అత్తయ్య మామయ్యలకి నేను స్పెషల్గా కాఫీ ఇస్తాను, మిగతా వాళ్ళకి నువ్వు ఇవ్వు అని చెప్పేసి ఇక గగన్ తన చేతులతో స్వయంగా శరత్చంద్ర అపూర్వలకి కాఫీ ఇచ్చి జాగ్రత్తగా తాగండి అని చెప్పేసి, మరి ముహూర్తం ఏమైనా పెట్టించారా మామయ్య గారు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఆ వస్తూ వస్తూ దారిలోనే పెట్టించాం అల్లుడు గారు, అందుకే వస్తూనే బట్టలు కూడా తీసుకొచ్చాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మ ఇంకెందుకు ఆలస్యం కానివ్వండి అని చెప్పేసి గగను చెప్పగానే ఇక శారద వెళ్ళి కుంకుమ తీసుకొచ్చి ఇక అపూర్వకి కుంకుమ పెట్టేసి వాళ్ళు తెచ్చిన తాంబూలాలు బట్టలు అన్నింటినీ కూడా తీసుకుంటుంది. తర్వాతేమో ఇంతకీ ముహూర్తం ఎప్పుడు అని చెప్పేసి గగన్ అడగగానే ఈరోజు రాత్రికి అల్లుడు గారు పది గంటల ముప్పై నిమిషాలకి అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఓ ఈరోజు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకేనా, అయితే మీకు చాలా పనులు ఉంటాయి కదా, మీరు బయలుదేరండి, మేమిద్దరం కలిసి తర్వాత వస్తాం అని చెప్పేసి గగన్ చెప్పగానే అలాగే అల్లుడు గారు అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా బయలుదేరి బయటకు వస్తూ ఉంటారు. ఇక వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని పిలవగానే శరత్చంద్ర ఆగిపోతాడు. ఇక భూమి అయితే శరత్చంద్రని హగ్ చేసుకుని మీ మనసు ఇంత త్వరగా మారుతుంది అని అనుకోలేదు నాన్న, thank you నాన్న, thank you so much అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన ఏంటమ్మా తెంచుకుంటే మాత్రం రక్త సంబంధాలు తెగిపోతాయా ఏంటి, సరే జాగ్రత్త అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా అక్కడ నుండి బయలుదేరి వస్తారు. తర్వాతేమో భూమి వాళ్ళు వెళ్ళిపోగానే అలా ఇంట్లోకి వస్తూ ఉంటే గన ఇక గగన్ అయితే డోర్ దగ్గరే నిలబడి ఇప్పటి వరకు నువ్వంటే నాకు ఇష్టం లేకపోయినా నేను తాళి కట్టలేదు అని చెప్పిన నేను సడన్గా ఇప్పుడు మీ వాళ్ళు రాగానే రావడానికి ఎందుకు ఒప్పుకున్నానా అని చెప్పి నీకు షాకింగ్గా లేదా అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతూ ఉంటే కన్నా షాకింగ్గానే ఉంది, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఈ సంతోషం సాయంత్రం వరకే ఉంటుంది, ఆ తర్వాత ఉఫ్ అని ఊదిన దీపంలాగా ఆరిపోతుంది అని చెప్పేసి గగన్ అంటాడు. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు బావా అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, నా కాలి ధూళి కూడా ఆ శరత్చంద్ర ఇంటిని తాకడానికి ఇష్టపడను నేను, ఈరోజు నీతో కలిసి అదే ఇంటికి ఎందుకు వస్తాను అంటే కన్నా మీ వాళ్ళు శోభనం ఏర్పాట్లు చేశారు గనక. చూడు భూమి, ఈరోజు ఈ శోభనంతో నీ బండారం మొత్తం బయటపడిపోతుంది. ఇప్పటి వరకు నేను నీ మెడలో తాళి కట్టలేదు అని నేను చెప్తున్నా కూడా నువ్వు వినిపించుకోకుండా తాళి కట్టాను అని చెప్పి అబద్ధం చెప్తున్నావు కదా, ఆ అబద్ధము నీ బండారం మొత్తం కూడా బయట పెట్టేస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఇప్పటికి కూడా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏ నంగనాచిలాగా నటించద్దు, నేను నీ మెడలో తాళి కట్టలేదు కనుక ఈ శోభనం ఎలాగోలా ఆపాలి అని చెప్పేసి నువ్వే చూస్తావు. అలా ఆపిన మరుక్షణమే నేను నీ మెడలో తాళి కట్టలేదు అనే నిజం బయటపడిపోతుంది అని చెప్పేసి గగన్ అంటాడు. అయ్యో ఏంటి బావా నువ్వు నా మాట నమ్మడం లేదా, తాళి కట్టలేదు అని అంటున్నావా, అయ్యయ్యో రామరామ అని చెప్పేసి భూమి తన మెడలో తాళి తీసుకుని కళ్ళకు అద్దుకుంటూ యాక్టింగ్ చేస్తూ ఉంటే గన అయ్యాపు ఈ నటన కూడా ఈరోజు రాత్రితో బయటపడిపోతుంది, కట్టిన తాళి అబద్ధమని అది నేను కట్టలేదు అని తేలిన తర్వాత నువ్వెవరో నేనెవరో అని చెప్పేసి గగన్ అంటాడు. శోభనం అయ్యాకైనా సరే నా మాట నిజమే అని నువ్వే నమ్ముతావులే బావా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో శివ నోట్స్ రాసుకుంటూ టైం చూసుకునేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయి ఉంటుంది. ఇక క్లాస్ రూమ్లో నుండి బయటకు వచ్చి అయ్యో బిందు వచ్చిందా రాలేదా అని చెప్పేసి తన క్లాస్ రూమ్లో నుండి చూస్తాడు. ఇక అప్పటికే బిందు అక్కడ నిలబడి ఉండడం చూసి ఇక శివ అయితే పరుగు పరుగున కిందకు వస్తూ ఉంటాడు. ఇక సరిగ్గా అప్పుడే బిందు అక్కడ నుండి వెళ్ళిపోయి ఇక పూరి అక్కడ నిలబడి ఉంటుంది. అయితే బిందు ఇంకా పూరి ఇద్దరు కూడా ఒకే కలర్ డ్రెస్ వేసుకుని ఉంటారు. కానీ వెనక నుండి చూసిన శివ అయితే అక్కడున్నది బిందునే అనుకొని నువ్వు వస్తావు అని అనుకోలేదు, వచ్చినందుకు thanks అని చెప్పేసి చెప్తూ ఉంటే గన ఇక పూరి వెనక్కి తిరగబోతూ ఉంటే గన ఆహా నువ్వు అలానే ఉండు, నాకు అసలే భయము, నాకు చాలా టెన్షన్గా ఉంది, నిన్ను చూస్తూ నా మనసులో మాట నేను చెప్పలేను, ఇప్పుడు నేను నా మనసులో మాట చెప్పేస్తాను, ఆ తర్వాత తర్వాత ముందు ఇంకేం లేదు మనసులో ఉన్న మాట చెప్పేస్తాను అని చెప్పేసి ఇక శివ అయితే టెన్షన్ పడిపోతూ చెప్పేస్తాను చెప్పేస్తున్నాను అని చెప్పేసి వన్ టూ త్రీ అంటూ శివ సడన్గా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేస్తాడు. ఇక దాంతో పూరి ఎంతో సంతోషపడిపోతూ నువ్వంటే నాకు చాలా ఇష్టం రా అని నేనే వాడితో ఎలా చెప్పాలా అని టెన్షన్ పడ్డాను, కానీ ఇప్పుడు వాడే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాడు, ఇప్పుడు నేను కూడా నా మనసులో మాట చెప్పేయాలి అని చెప్పేసి నేను కూడా ఇన్ని రోజులు నా మనసులో మాట నీకు ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచించాను, ఇప్పుడు నేనే నీకు చెప్తున్నాను, thank you so much Shiva, I love you too అని చెప్పేసి ఇక పూరి వెనక్కి తిరిగి చూసేసరికి ఇక శివ అక్కడ ఉండడు. దాంతో ఇక పూరి ఏంటి వీడు మాత్రం వాడి మనసులో మాట చెప్పేసుకుని వెళ్ళిపోయాడు, నేను చెప్పేదేదో వినాలి కదా, ఫోన్లో ఈ మాత్రం ధైర్యం చేశాడు అదే గొప్ప అని చెప్పేసి ఇక పూరి కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శివ క్లాస్ రూమ్లోకి వచ్చి కూర్చొని టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక బిందు శివ దగ్గరికి వచ్చి ఆ ఏం రాసావు ఆ లెటర్లో అని చెప్పేసి అంటుంది. ఆ ఏం నీకు తెలీదా అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటే గన I love you అని రాసినట్టున్నాడు అని చెప్పేసి ఇక బిందు సిగ్గుపడుతూ సైలెంట్గా ఉండిపోవడంతో అంటే నీకు ఓకేనా అని చెప్పేసి శివ అంటాడు. ఆ కాలేజీలో నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు అని చెప్పేసి బిందు చెప్పగానే చూడు మనం చదువుకునే కాలేజే మనకి కలుసుకోవడానికి మంచి ప్లేసు, కానీ నువ్వు మాత్రం ఎలాంటి రిప్లై ఇవ్వలేదు, నీకు ఓకేనా అని చెప్పేసి శివ అడగగానే ఒక ఆడపిల్ల ఓకే అని ఎలా చెప్పగలదురా, మగవాళ్ళే అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఇక బిందు అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక శివ అయితే తన మనసులో మాటని నిజంగానే బిందుకు చెప్పాను అనుకుని బిందు కూడా తన లవ్ని యాక్సెప్ట్ చేసింది అని చెప్పి ఎంతో సంతోషపడిపోతూ డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. తర్వాతేమో బాగుంది చాలా బాగుందండి, కొడుకు వస్తున్నాడు కోడల్ని తీసుకొస్తున్నాడు అని చెప్పేసి మొహంలో సంతోషం కళ్ళ నిండా ఆనందం ఓ తెగ తెలిసిపోతుంది తెలుసా, ఆ కొడుకు అమ్మ నా సవతి శారద చేసిన అవమానం మాత్రం నీకేం కనబడడం లేదా అని చెప్పేసి ఇక మీరా కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.